ఓం నమో భగవతే వాసుదేవాయ. నా పేరు బుల్లెట్ రాముడు. నేను బాలాజీ సేవా సమితి గౌరవ సలహాదారుని. ముఖ్యంగా ఇప్పుడు విషయం ఏమంటే, తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో శివరామాలయంలో జరుగుతున్న సప్తాహం కార్యక్రమానికి మా బాలాజీ సేవా సమితి ట్రస్ట్ తరఫున అన్ని విధాల సహకారం అందిస్తామని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ట్రస్ట్
ఈ రేపు నుంచి 5వ తేదీ వరకు జరిగే ఏ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామని మేము తెలియజేస్తున్నాము.
అందరి సేవకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ సేవలో అందరూ ఉమ్మడి జిల్లాలో మొత్తం అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఇంకా ముఖ్యంగా చెప్పేదంటే, మేము ప్రతి 6 నెలలకు ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానంలో 1000 మందితో విష్ణు సహస్రనామ పారాయణం చేస్తాము.
విష్ణు సహస్రనామం
కాకపోతే మేము 1000 మందితో అనుకుంటే అక్కడికి 2000 మంది వస్తారు మా దగ్గర. మాకు అందరం కలిసి మా 4 మాడవీధుల గుండా తిరిగి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తాము.
దీర్ఘ
రేపు డిసెంబర్ 25వ తేదీన కూడా బాలాసేవ ట్రస్ట్ తరఫున 2000 మందితో 1116 మందితో విష్ణు సహస్రనామ పారాయణం చేస్తున్నాము.
1116
ముఖ్యంగా ఇక్కడ ఉమ్మడి జిల్లాలో దేవాలయాల్లో జరిగే హుండీ కౌంటింగ్ కానీ, లేదా దేవాలయాల్లో జరిగే లైన్ అంటే జనరల్ సేవలు కానీ మా సభ్యులు పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని తెలియపరుస్తున్నాను.
జనరల్ సేవ
ఓం నమో వెంకటేశ్వర.
శ్రీ బాలాజీ సేవ ట్రస్ట్ గౌరవ సలహాదారు, హెడ్ ఆఫీస్ అంటే ప్రధాన కార్యాలయము కర్నూలు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గత 5 సంవత్సరంలో నుంచి రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలైన శ్రీశైలం, శ్రీకాళహస్తి, మంత్రాలయం, అహోబిలం, మహానంది, యాగంటి పుణ్యక్షేత్రాలలో జనరల్ సేవలు, పరకామ సేవలు నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఇదే కర్నూలు పట్టణంలో 2 సార్లు కార్తీక దీపోత్సవము జరిగితే అక్కడ ప్రతిసారి 200 మంది సేవకులు అక్కడ సేవకులు సేవలు అందించి ఆలయం అధికారులతో మన్ననలు పొందినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ. ఇంతేగాక గత 2 సంవత్సరాల క్రితము కాశీలో జరుగు విశ్వనాథ స్వామికి అభిషేకానికి 3 లక్షల పార్థివ మట్టి శివలింగాలను కర్నూలు, నంద్యాల, ప్రొద్దుటూరు, కడప తదితర ప్రాంతాల నుంచి శ్రీ బాలాసేవ ట్రస్ట్ సేవకులు ఈ మట్టి పార్థివలింగాలు తయారు చేసి పంపించి అక్కడ అభిషేకానికి పంపించడం జరిగింది. అక్కడ కాశీ విశ్వనాథుని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఇంతేకాకుండా ఏపీలోనే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు కూడా శ్రీ బాలాసేవ ట్రస్ట్ సేవకులు ఉన్నారు. అక్కడ కూడా క్షేత్రాల్లో, పుణ్యక్షేత్రాల్లో సేవలు అందిస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ శ్రీ బాలాసేవ ట్రస్ట్. ఇంకా రీసెంట్గానే కానబుగ్గ ఉన్నటువంటి సురభి గోశాల ట్రస్ట్లో కూడా శ్రీ బాలాసేవ ట్రస్ట్ తరఫున 110 మంది సేవకులు పాల్గొని అక్కడ అన్ని సేవా కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేసినారు. అంతేకాకుండా ఇంకా జరగబోయేటటువంటి జనరల్ సేవలు అయితేనేమి, పరకామణి సేవలు అయితేనేమి, బాలాసేవ ట్రస్ట్ తరఫున సేవకులు స్వచ్ఛందంగా పాల్గొని ఆలయ ప్రతిష్టలను, తర్వాత బాలాసేవ ట్రస్ట్ కూడా మంచి పేరు ప్రతిష్టలను తీసుకుని వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాసేవ ట్రస్ట్.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రేపటి నుండి 5వ తేదీ వరకు ప్రతిరోజు ధార్మిక ప్రవచనాలు, అలాగే శివస్తోత్ర పారాయణం స్థానిక భజన మండలి చేత, అలాగే 2వ తేదీ కార్తీక ద్వాదశి సందర్భంగా ఉమ్మడి జిల్లాలోని 4 కేంద్రాల్లో మంగళకైశిక ద్వాదశి కార్యక్రమాలు ఇవి పూర్తిగా కూడా ఎస్సీ కాలనీలో మాలదాసరులు ఉండేటటువంటి ప్రదేశాల్లో మంగళకైశిక ద్వాదశి కార్యక్రమం అనేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం మాలదాసరి సత్యవంతుడు అనేటటువంటి పేరు కలిగినటువంటి మాలదాసరి శ్రీ మహావిష్ణువుని ఎలా చేరుకున్నాడు, తన యొక్క సత్యనిష్ట ద్వారా బ్రహ్మరాక్షసుడిగా మారినటువంటి వానికి శాప విమోచన ఎలా కలిగించాడు అనేటటువంటి గొప్పతనాన్ని, సత్యనిష్టను ప్రచారం చేసేదానికి తిరుమల తిరుపతి దేవస్థానం ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అలాగే రేపటి నుంచి మన సమీపంలో ఉన్నటువంటి మాధవనగర్లో ఉన్నటువంటి శ్రీ శివరామాలయం నందు, అలాగే నంద్యాల జిల్లాలో నందికొట్కూరులోని శ్రీ వీరభద్ర మల్లికార్జున స్వామి దేవస్థానం నందు రెండు చోట్ల కూడా రెండు జిల్లాల్లో రెండు కేంద్రాల్లో ధార్మిక సప్తాహాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి ధార్మిక ప్రవచకుల చేత ఈ యొక్క కార్తీక మాస విశిష్టతల గురించి వివరించడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రాబోయే నెలలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడు. అటువంటి మాసంలో పరమ పవిత్రమైనటువంటిది గీతా జయంతి కార్యక్రమం. తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది గీతా జయంతి కార్యక్రమం. నంద్యాల జిల్లాలో 23వ తేదీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది శ్రీ సుధా విద్యా సంస్థల్లో. వారు చక్కటి ఆతిథ్యం ఇస్తాం మేము విద్యార్థులకు వారికి, ఎందుకంటే మధ్యాహ్నం టిటిడి భోజన వ్యవస్థ ఇవన్నీ ఏం చేయట్లేదు కాబట్టి మేము వారికి తోచినటువంటి అల్పాహారము ఏదైనా ఏర్పాటు చేస్తామని చెప్పి వారు శ్రీ సుధా విద్యా సంస్థల వారు ఆహ్వానించారు. అలాగే కర్నూలులో 31వ తేదీ గీతా జయంతి వేడుక నిర్వహించాలని చెప్పి తలపెట్టాము. ముందుగా కరపత్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో కళ్యాణోత్సవానికి శ్రీకారం చుడుతున్నాం. మేము ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకొని పోయాము. వేదిక మార్పు తొందరలో ప్రకటిస్తాము. ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులు పెద్ద సంఖ్యలో విజయవంతం చేయాలని, విద్యార్థులకు ప్రతి ఇంట భగవద్గీత, ప్రతి నోట భగవద్గీత అనే నినాదం కాకుండా విధానం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క శ్రీవారి సేవకులు కర్నూలు నగరంలో ఉన్నటువంటి బాలాజీ సేవా సమితి వారు ఎంతగానో తోడ్పడుతున్నారు. మేము ఎక్కడ కార్యక్రమాలకు వెళ్తే వారు అక్కడ వారి యొక్క సేవకులను తోడ్పాటు చేస్తూ మాకు కార్యక్రమాన్ని ప్రజల్లోకి, భక్తుల్లోకి విస్తృతంగా తీసుకొని పోతున్నారు.